Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. Ashadha అమావాస్య తర్వాత పూజకు కొద్దిగా బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత పూజ గది మొత్తం డీప్ క్లీనింగ్. మనం రోజువారీగా పూజలు చేసుకున్న హారతి ఇచ్చినప్పుడు చూడండి ఆ ధూపం అంతా ఎలా పట్టేసిందో. ఇప్పుడు శ్రావణ మాసం కోసం నేను సర్వం సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం కూడా డీప్ క్లీనింగ్ ఓన్లీ అమావాస్య అప్పుడే, నేను అమావాస్య తర్వాతనే డీప్ క్లీనింగ్ అనేది చేశాను. మధ్యలో ఎప్పుడు చేయను. ప్రతి అమావాస్యకి మనకు కుదరని ఎడల మళ్ళీ ఆపుతాం కదా, అప్పుడు చేసుకుంటాను. ఇప్పుడు రెండు నాకు ఒకేసారి వచ్చాయి కాబట్టి ఇంకా మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మన పూజ గదిలో ప్రతిదీ కూడా వాష్ చేసుకొని దేవుడి పటాలు నీట్గా తుడుచుకొని పెట్టేసుకోవాలి. అలాగే మన పూజ గదిలో ఇలా డీప్ క్లీన్ చేసుకున్నప్పుడు ఇది కలిపి మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత పైనుండి చల్లాలి. చల్లడం వల్ల ఎటువంటి ఇన్సెక్ట్స్ లేకుండా, అలాగే మన పూజ గది టెంపుల్లో ఉండే మంచి పరిమళం అనేది మన పూజ గదిలో ఉంటుంది. చూసారు కదా, రోజువారుగా మనం చేసుకున్నా కూడా ఆ పసుపు కుంకుమలు అలాగే ఉండిపోతాయి. కొన్ని అస్సలు పోవు ఎంత క్లీన్ చేసినా. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను అంటే ఇప్పుడు ఇలాంటి వస్తున్నాయి కదా, నేను ఓన్లీ పూజ సామాన్ కోసమే పెట్టుకున్నాను క్లీన్ చేయడానికి. అలాగే పూజ గది కూడా క్లీన్ చేయడానికి వాడతాను. నేను దేవుడి కోసం గదిని క్లీన్ చేయడానికి నేను ఒక డిటర్జెంట్ పౌడర్ తీసుకొచ్చాను. అవి వేడి నీళ్ళల్లో వేసేసి దాన్ని చల్లుతూ ఓన్లీ పూజ గదికే వాడతాను, అది ఇంకా దేనికి వాడను. ఇప్పుడు మనము స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతోనే మొత్తం రుద్దేశాను. ఓన్లీ అది పూజ గదికి వాడే స్క్రబ్బర్ మాత్రమే, కిచెన్లో వాడేది కాదు. మొత్తం దాంతో రుద్దేసిన తర్వాత మళ్ళీ తడి క్లాత్ ఓన్లీ పూజ గది తుడిచే క్లాత్కే మళ్ళీ దాంట్లో ముంచేసి మొత్తం తుడిచేసాను. ఆ తర్వాత పచ్చకర్పూరాన్ని ఒక కొన్ని వాటర్లో వేసేసుకొని మొత్తం పూజ గదంతా చల్లి మళ్ళొకసారి తడి లేకుండా తుడిచారంటే అసలు ఎంత సువాసన భరితంగా ఉంటుందంటే చెప్పలేం. మీరు ఒక్కసారి చేసి చూడండి. ఎటువంటి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ పటాల కింద అట్లా ఉండిపోతాయి కదా చిత్రపటాల సైడు, అట్లా ఉండకుండా ఈ స్మెల్కు ఎలాంటివి రాకుండా చాలా చక్కగా సువాసన భరితంగా ఉంటుంది. ఎలాంటి చిన్న చిన్న పురుగులు కీటకాలు లేకుండా కూడా రెండు రకాలుగా పనిచేస్తుంది. చూసారు కదా, నేను ఇంకా మొత్తము రుద్దినప్పుడు మీకు చూపించలేదు, ఎందుకంటే ఆ వర్క్లో ఉన్నప్పుడు నేను వీడియో షూట్ చేయలేకపోయాను. ఇంకా అదంతా రుద్దేసి 4-5 టైమ్స్ కూడా హాట్ వాటర్లో డిప్ చేస్తూ తూడ్చేసాను. ఫైనల్గా ఇప్పుడు పచ్చకర్పూర వాటర్ చల్లేసి ఇంకా మరొక్కసారి మొత్తం కూడా అప్లై చేస్తున్నాను. ఎందుకంటే ఎటువంటి చిన్న చిన్న క్రిమికీటకాలు లేకుండా ఉంటుంది. అలాగే మన పూజ గది అనేది సువాసన భరితంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. డోర్స్ ఈవెన్ అన్నీ కూడా డీప్ క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇదే కాదండి, ఇల్లు కూడా మొత్తం కూడా అన్ని పనులు అయిపోయాయి. ఇంకా ఈ నెల మొత్తం కూడా మళ్ళీ పూజకి ఎటువంటి పనులు ఆటంకాలు రాకుండా ఇంకా పొద్దున్నే పూజ చేసుకుంటాం కాబట్టి నేను ఈ 5 డేస్ ఈ బ్రేక్ టైంలో అన్ని పనులు అయితే కంప్లీట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అందులో అమావాస్య కూడా వచ్చింది కాబట్టి అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా డైలీగా మనం పొద్దున్నే మనకు ఎర్లీ మార్నింగే పూజ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఇంటి పనులు ఏం లేకుండా కంప్లీట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఈ మైక్రోఫైబర్ టవల్ అనేది నాకు రెండు ఉంటాయి. ఇది ఓన్లీ పూజ గదికే వాడతాను. మొత్తం కూడా తడి లేకుండా, ఎటువంటి చెమ్మ అనేది లేకుండా తడినంతా లాగేస్తుంది కాబట్టి అన్నిటినీ నేను మళ్ళీ కూడా ఇంకా ఆ పచ్చకర్పూర వాటర్ చల్లాక దీంతో మొత్తం కూడా తడి లేకుండా మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడైతే చాలా డ్రై అయిపోతుంది. ఇంకా మనము చిత్రపటాలు అవన్నీ పాతగా ఉన్న బొట్లు అవన్నీ తుడుచుకొని మళ్ళీ కొత్తగా అలంకరణ చేసుకోవాలి. చూసారు కదా, అదంతా నేను చిత్రపటాలు మొత్తం తడి క్లాత్తో తుడిచేసుకున్నాను. అన్నీ పూజ గదిలో అమర్చిన తర్వాత మన పూజ సామాగ్రి ఉంటుంది కదా, ఇవన్నీ కూడా మళ్ళీ సర్దుకొని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తోమేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయి తోమేటివి, అవి వ్రతం వరకు. ఇవి డైలీగా వాడేవి మాత్రమే నేను తోమాను. అంటే పూజ గదిలో శుభ్రంగానే ఉన్నాయి కానీ వ్రతానికి ముందు అన్నీ తీసి మరొక రోజు అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇవి జస్ట్ డైలీ వాడేవి, డైలీ వేర్వి ఇవి. ఇట్లా డైలీ వేర్వన్నీ కూడా మనం రోజు పూజకు వాడేవన్నీ కూడా అన్నీ ఈ విధంగా తోమేసిన తర్వాత అంతా ఒక క్లాత్తో తుడిచి నీట్గా పెట్టుకున్నాను. అలాగే ఇదంతా కూడా నేను ఎర్లీ మార్నింగే చేసుకుంటాను కాబట్టి నేను వెనస్డేనే ఈ పనులన్నీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పూజ రోజు మార్నింగ్ ఇవన్నీ చేయడం చాలా కష్టం కాబట్టి ముందు రోజే చేసి ఇవన్నీ రెడీగా పెట్టుకుని ఇంక ఎర్లీ మార్నింగే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. అసలు నిజంగా ఇంత ఇప్పుడు మంచిగా కలకలలాడుతూ పూజ గది ఉంది కదా, దీని వెనకాల చాలా కష్టమైతే ఉంటుంది. చాలా నాకు 2-3 అవర్స్ పట్టింది అదంతా క్లీన్ చేసి మొత్తం అవన్నీ తోమేసి పెట్టడానికి.
అలాగే పొద్దున్నే థర్స్డే మార్నింగే ఇంకా తులసమ్మ వారికి మొత్తం పసుపు రాసి, ఇంకా వర్షాలు పడుతున్నాయి కొంచెం, ఇక్కడ పసుపు రాసిన వాటర్కి వెళ్ళిపోతుంది. ఇంక ఇక అమావాస్య తర్వాత మళ్ళీ అమ్మవారిని మంచిగా పసుపు రాసి పూజించుకున్నాను. ఇంక ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరం. పొద్దున్నే పసుపు రాసి ముగ్గులు వేసి దీపారాధన చేసి అమ్మవారి తులసమ్మ అష్టకం చదువుకుంటే ఎంతో మంచిది. కాకపోతే తులసమ్మ పాటలు విన్నా కూడా చాలా మంచిది. మనం పూజ చేసుకుని ఏదైనా పనుల్లో ఉంటున్నా ఆ సాంగ్స్ వింటుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా అమ్మవారి ముందు అంతా కూడా పసుపు రాసి ఇంకా ఇక్కడ బియ్యం పిండితో యాక్చువల్లీ ముగ్గు వేసుకోవాలి. ఇంకా దాన్ని శ్రావణ మాసంలో బియ్యం పిండితో వేసుకుంటేనే చాలా మంచిది. అయితే నాకు కొంచెం ఇంక ఈరోజు కొంచెం హడావిడి ఉందని చెప్పేసి చాక్పీస్తోనే వేశాను. ఇక నుండి బియ్యం పిండితో వేసుకోవాలి. అయితే ఇక్కడ ప్లేస్ కంజెస్టెడ్గా ఉంది కాబట్టి ముగ్గుతో వేయడానికి అస్సలు రావట్లేదు బియ్యం పిండితో, అంటే చెయ్యి దూరదన్నమాట కొంచెం, అందుకని చెప్పేసి చాక్పీస్తో వేస్తాను. ఇట్లా తులసమ్మని చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఇట్లా బొట్లు పెట్టి పసుపు రాస్తే అమ్మవారిని చూస్తుంటే అసలు నిజంగా ఎంత బాగా అనిపిస్తుంది అంటే అవి చెప్పడం మాటల్లో కష్టము. కానీ ఈరోజైతే నేను పొద్దున్నే అసలు 4కే చాలా మార్నింగ్ అసలు నేను యాక్చువల్లీ కొంచెం నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి 5కి అలారం పెట్టుకున్నాను, కానీ పూజ ఉందని చెప్పేసి నాకు ఆల్రెడీ 4కే నాకు మేలుకు వచ్చేసింది. ఇంకా వచ్చాక ఇంకా మళ్ళీ పడుకోవడం ఏందని చెప్పేసి బాగా కోల్డ్ ఫీవర్ ఉండే, ఇంకా చేస్తాను అంత పొద్దున్న అనుకుని నేను 5కి పెట్టుకున్నాను. కానీ నాకు ముందే 4కే మెలకు వస్తే ఇంకా నేను మళ్ళీ పడుకోకుండా అన్నీ సిద్ధంగానే ఉన్నాయి కదా, అన్నీ ఒకరోజు ముందే చేసుకున్నాను కాబట్టి కొంచెం ఇంటి పనులు చేసేసుకొని ఇంకా పూజ అయితే పొద్దున్నే అయిపోయింది. 6 కల్లా అసలు పూజ అది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే అమ్మవారిని కూడా ఇట్లా అలంకరించాను, తులసమ్మని కూడా. చాలా బాగా అనిపించింది ఈ శ్రావణ మాసంలో పొద్దు పొద్దున్నే దీపం పెడుతూ. శ్రావణ మాసమే కాదు, ఏ రోజైనా ఇలా పొద్దున్నే పెట్టుకుంటే ఆ కళా కాంతి అది వేరు. లేటుగా చేసిన దానికి మార్నింగ్ చేసుకున్న దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మీరే చేసి చూడండి, చెప్తారు. ఎప్పుడైనా సరే నాకు ఇప్పుడే కాదు ఎప్పుడైనా నాకు మార్నింగే అలవాటు. ఎందుకంటే నాకు పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ చేయడానికి అస్సలు ఓపిక అనేదే ఉండదు. ఎర్లీ మార్నింగ్ ఎన్ని పనులైనా చేసుకుంటాను. కానీ
చూసారు కదా వ్యూవర్స్, వీడియో ఎలా అనిపించింది? వీలైనంత వరకు పొద్దున్నే పూజ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.